చూడండి, ఇప్పుడు వెళ్తున్నది ఇబ్రహీంపట్నం రివర్ ఫ్రెండ్స్. ఇదంతా రూట్. కిందికోనా వీడికి సారుగా. ఇప్పుడు అంతా ఈ తూము పక్క, ఇది అనేది తూము అండి, మొత్తం తూము. దీని పక్కన ఉన్న వాటర్ చూడండి, మొత్తం అలుగెళ్తుంది ఫ్రెండ్స్. మొత్తం తూము అనేది కింద
నిండా.
మొత్తం వాటర్ వచ్చేసినాయి. అదంతా ఇప్పుడు కానొస్తున్నది చిన్నగా, అది మొత్తం రూట్ అండి, మొత్తం మునిగిపోయింది. ఇదంతా వాటరే. అక్కడ మొత్తం మా విలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ మా విలేజ్కి వెళ్ళి వాటర్ అనేటివి ఇక్కడ వచ్చేస్తాయి. వాటర్ ఎక్కువ అయితే ఇక్కడ వచ్చేస్తాయి మా విలేజ్ అనేటివి. ఇప్పుడు ఇబ్రహీంపట్నం చెరువుది మొత్తం అలుగు నింతుంది ఫ్రెండ్స్. ఇదంతా ఇబ్రహీంపట్నం రివర్ ఫ్రెండ్స్. నాకు ఇబ్రహీంపట్నం రివర్ అది అనేది ఇబ్రహీంపట్నం తూము అండి. ఇప్పుడు ఏంటంటే మనం శ్రీశైలం దగ్గర డ్యామ్ ఓపెన్ చేయనీకి ఉంటుందిగా ఫ్రెండ్స్, వాటర్ ఎక్కువైతే దీన్ని తూము అంటారు. వాటర్ ఎక్కువ అయితే ఓపెన్ చేస్తారు ఫ్రెండ్స్, గేట్లు ఓపెన్ చేసినట్టు ఈడొకటి ఉంటుంది అంట ఫ్రెండ్స్. ఆడ చిన్నగా ఒకటి ఉంది ఫ్రెండ్స్, అదే ఆడ అదే తూము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇబ్రహీంపట్నం రివర్ ఫ్రెండ్స్. చూడండి మొత్తము ఇప్పుడు వెళ్ళాల్సి ఇబ్రహీంపట్నం. ఇదంతా చెట్లు అడ్డం ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా రివరే, ఇదంతా ఇబ్రహీంపట్నం రివర్ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇబ్రహీంపట్నం కట్టమైసమ్మ. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఇబ్రహీంపట్నం డౌన్ సైడ్ అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇబ్రహీంపట్నం రివర్ ఫ్రెండ్స్. ఇట్లా చెట్లు అడ్డం వస్తున్నాయి. ఇదంతా రివర్ ఫ్రెండ్స్. లైట్ లైట్ గా మొత్తం కానొస్తుంది, అంతా రివరే. అవర్ రివర్ ఫ్రెండ్స్ అది. చూడండి ఫ్రెండ్స్, అదంతా రివర్ ఫ్రెండ్స్. చెట్లు అడ్డం వస్తుంది రివర్ ఫ్రెండ్స్. ఇదంతా కానొస్తుంది మొత్తం ఇబ్రహీంపట్నం రివర్ అండి. ఇబ్రహీంపట్నం రివర్ అండి. ఇదంతా ఇబ్రహీంపట్నం రివర్ అండి. చూడండి, ఇదంతా రివరే. చూడండి ఫ్రెండ్స్, వాగు ఎట్లా పోతుందో. ముంగడంగా మొత్తం జాలి కట్టారు ఫ్రెష్ ఫిషెస్ కోసము.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇబ్రహీంపట్నం అలుగు అండి. వాటర్ ఎక్కువ రాకుండా ఇలా నెట్ కట్టారు.
నెట్టు కట్టారు. ఎన్నో రకాల నుంచి వాటర్ వస్తాయి చెరువుల నుంచి.
చాలా వచ్చాయి, కాళ్ళు మునుగుతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ కొందరు అయితే అక్కడ ఫిషెస్ పడుతున్నారు.
లైవ్ తీసుకున్నారు.
చూడండి మొత్తం వాటర్ కాళ్ళ పైన అనేటివి వచ్చేసినాయి. గడుకోదాం
చూడండి ఫ్రెండ్స్, ఇది రోడ్డు. టూర్ లాగానే వచ్చిర్రు.
కూడా వెళ్ళే రోడ్.
ఉప్పరగూడెం వెళ్ళే రోడ్ అండి ఇది. టూర్ లాగా వచ్చిర్రు చూడండి.
మేము.
సగం కాలు పోతున్నాయి రోడ్ పైకి వెళ్ళి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి వేరే అందరూ మా డాడీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వచ్చారు ఫ్రెండ్స్. అప్పుడు వెళ్ళిన వాగు ఇప్పుడు వెళ్తుంది ఫ్రెండ్స్. మళ్ళా ఇక్కడ చూడండి, వాగు అయితే చాలా డేంజర్గా పోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు పైనే పోతున్నాయి వాగు. నెట్టు కట్టారు. మా డాడీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వెళ్ళిందంట ఫ్రెండ్స్.
మా డాడీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు అలిగి వెళ్ళిందంట ఫ్రెండ్స్. అందుకని చాలా మంది ఇప్పుడు టూర్ లెక్క అందరు వచ్చి ఆడుకుంటున్నారు వాటర్లో.
మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాయి
చాలా వచ్చాయి, చాలా మంది.
అక్కడ చెరువు, అక్కడ చెరువుకి వెళ్ళి నీళ్ళు అలాగే వెళ్ళిపోతున్నాయి.
అవి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా పోతుందో కిందికి చాలా పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చెరువుల నుంచి అలిగి వెళ్ళి అవతలకి పోతున్నాయి వాటరు.
ఇది ఉప్పరగూడెం వెళ్ళే రోడ్ అది.
ఇక్కడ ఉప్పరగూడ రోడ్ నుంచి పోతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ వాగు చూడండి.
రండి మీరు.
ఆడ దాకా వారికి బండి
చూడండి ఫ్రెండ్స్, అగో బండి కూడా ఎలా పోతున్నాయో వాటర్ చూడండి.
మొత్తం
అసలు ఇది రోడ్డు ఫ్రెండ్స్.
చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తున్నాయో
ఇంకా చాలా పెద్ద ఉంది,
చూడండి ఫ్రెండ్స్, వాగు ఎట్లా పోతుందో
నడవనికనే వస్తలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న టూర్ లెక్క అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి చూడండి చూడండి, చెరువు అక్కడ ఉంది ఫ్రెండ్స్. వాటర్ చూడండి ఎట్లా వస్తున్నాయో. ఇక నెట్టు కట్టారు, చాలా డేంజర్ వస్తున్నాయి వాటరు. పబ్లిక్ వస్తారని అక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి చెరువు అక్కడ ఉంది. అగో అక్కడ దుర్గమాత చేశారు ఫ్రెండ్స్. అగో అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ దుర్గమాత చేశారు. ప్రతి ఒక్క ఊరు నుంచి వాటర్ వస్తాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చెరువు నుంచి ఇబ్రహీంపట్నం చెరువు అనేవి చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇబ్రహీంపట్నం చెరువు అండి. మొత్తం అలుగెళ్ళి ఇక్కడ మొత్తం వాటర్ అనేటివి, వెళ్ళిపోతున్నాయి. చాలా వాటర్ వస్తున్నాయి. మేము చిన్న ఉన్నప్పుడు, మా డాడీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు చాలా అలుగు వచ్చిందంట. అందుకని చాలా మంది చూడడానికి వచ్చారు ఇబ్రహీంపట్నం అలుగు వెళ్తుందంటే. కొన్ని రోజులు అయితే ఇక్కడ ఇట షిప్స్ వస్తాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే.
ఫ్రెండ్స్. ఇట్లా కొన్ని చేపలు కూడా పోతున్నాయి. ఫిషింగ్ కూడా చేస్తారు ఇక్కడ చూడండి. మస్తు మంది పబ్లిక్ వచ్చిర్రు. ఇది పెద్ద టూర్ అయిపోయింది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హౌస్ లాగా ఉంది కానీ వాటర్ చూడండి ఎట్లా పోతున్నాయో.
సెక్యూరిటీ కోసం ఇదంతా వేసారు ఫ్రెండ్స్.
నెట్ కట్టిరు
పోలీసులు గిట్ట వచ్చారు
చూడండి, అక్కడ రాళ్ళు ఎట్లా పోతున్నాయో వాటర్. వాగు చాలా పెద్దగా అవుతుంది, అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా సగం దూరం చూడండి, అక్కడ ఉంది ఫ్రెండ్స్. ఆడికి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఇగో పెద్ద నెట్టే కట్టిరు ఫ్రెండ్స్, చాలా సెక్యూరిటీ కోసం.
సెక్యూరిటీ కోసం. ఓవర్ ఇప్పుడు ఏంటంటే జారిపోయే పొజిషన్ ఉంది ఫ్రెండ్స్, అందరు జారిపోతున్నారు.
చూడండి
ఒక ఆమె వాటర్లో పడి అంటే ఫ్రెండ్స్ చనిపోయిందంట. అందుకని ఇలా సెక్యూరిటీ ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్, జాగ్రత్తలు తీసుకుంటూ.
చూడండి ఫ్రెండ్స్, చల్లగా ఉన్నాయి వాటరు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం వాటర్ చాలా చల్లగా ఉన్నాయి. ఇందాక ఫిషెస్ అనేటివి వస్తున్నాయి ఫ్రెండ్స్, చిన్న ఫిషెస్ అనేటివి వచ్చేస్తున్నాయి మొత్తము.
ఒక పక్క ఘాటు చూడండి, జర్రీ ఎలా పోతుందో చూడండి ఫ్రెండ్స్, జర్రీ.
చాలా అంటే చాలా చూడండి, మొత్తం కాక్రోచ్ ఎట్లా ఉన్నాయి, స్పైడర్ తేలు ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, తేలు.
తేలు స్పైడర్ చాలా అంటే చాలా ఉన్నాయి.
ఓ జర్రి చూడండి ఫ్రెండ్స్, జర్రి అక్కడ తేలు. ఇక్కడ ఫిషింగ్ చేస్తారు ఫ్రెండ్స్.
ఇక్కడ కొంచెం కింద చూడండి ఫ్రెండ్స్, వాటర్ అనేటివి ఎలా పోతున్నాయో చూడండి, ఎలా పోతున్నాయో వాటర్ అనేవి చాలా పోతున్నాయి ఫ్రెండ్స్.
రంగారెడ్డిలోనే పెద్ద చెరువు అంట ఫ్రెండ్స్ ఇది,
రంగారెడ్డి డిస్టిక్ లో చాలా పెద్ద రివర్ అంటే ఇదే ఫ్రెండ్స్.
చాలా పెద్దదంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు పోతున్నాయి అక్కడ. చూడండి ఫ్రెండ్స్, అక్కడ వలగడుతున్నాడు చేపలకి ఫిషింగ్కి. చూడండి ఫిషింగ్ చేస్తుండ్రు అక్కడ.
ఒక నిమిషం ఆగు.
ఫ్రెండ్స్, చెరువు అలుగెళ్ళడం ఇది 18 సంవత్సరాల క్రితం అలుగెళ్ళింది. ఇప్పుడు మరి అలుగెళ్ళి ఇలా విధంగా వెళ్ళిపోతున్నాయి వాటర్ స్టోరేజ్ అయ్యి.
అక్కడ ఫిష్ మ్యాన్ అనేది బోట్ పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ ఉన్నాడు.
ఫిషింగ్ చేసేందుకు వల కడుతున్నాడు ఫ్రెండ్స్.
ఇక్కడ 18 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం అలుగెళ్ళింది, ఇప్పుడు వెళ్ళింది మరి.
ఇక్కడ కట్టలేదు, ఇక్కడ చిన్నగా ఉందని.
మరి అలవాల్సిన ఉన్నప్పుడు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రోడ్ క్లియర్గా కనిపిస్తుంది, ఇందాక కనిపించలేదు వాటర్ తోటి తక్కువ అయిపోయినాయి ఫ్రెండ్స్.
పోదా బండి ఏదాకి పోతా.
చూడండి ఫ్రెండ్స్, చిన్న లేక్ లాగా అయింది ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్,
వెహికల్స్ రానికే కష్టమైతుంది ఫ్రెండ్స్. అక్కడ చూడండి పబ్లిక్ కూడా ఊర్లాగా వస్తుర్రు.
చూడండి అక్కడ నుంచి స్టార్ట్ అయితే రివర్, నేను ఇందాక నుంచి వీడియో తీసిన అక్కడ నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ దాకా వాటర్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్.
లాస్ట్ ఇక్కడనే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఊరు నుంచి వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడ వాటరు.
లాస్ట్ అనేటివి ఇక్కడనే ఫ్రెండ్స్.
రంగారెడ్డిలో పెద్ద చెరువు అంట ఫ్రెండ్స్ ఇది.
రంగారెడ్డి డిస్టిక్లోనే పెద్ద రివర్ అనేది ఇబ్రహీంపట్నం రివర్ అండి. ఎప్పుడో మా డాడీ వాళ్ళు చిన్న ఉన్నప్పుడు వచ్చిందంట ఫ్రెండ్స్ రివర్. అందుకనే ఫ్యూచర్లో ఒకవేళ వస్తే రివర్స్ వస్తాయి ఫ్రెండ్స్. బోట్స్ అనేటివి పెడతారు అనుకుంటున్నా ఫ్రెండ్స్. అక్కడ ఫిషర్ మ్యాన్ చూసారు కదా ఎట్లా బోట్స్ పెడతారో, అక్కడ ఇట్లా రావచ్చు ఫ్రెండ్స్. బోట్లు ఇట్లా పెట్టొచ్చు, చెప్పలేము. చూడండి, ఇదంతా ఇబ్రహీంపట్నం రివరే అండి.
చూడండి ఏ విధంగా ఆడుకుంటున్నది వాటర్లో సిరి వాళ్ళ అన్నయ్య మారుతి చూడండి.
పట్నం చెరువు అలిగెళ్ళినందుకు చాలా హ్యాపీ ఉంది ఫ్రెండ్స్. మేము వాటర్లో ఆడుకోవాలనుకున్నాము, మస్తు హ్యాపీ ఉంది. మా విలేజ్ దగ్గర ఇట్లా విలేజ్లో ఆడుకోవాలనేది నా కల ఫ్రెండ్స్. ఓ చూడండి ఫ్రెండ్స్, ఫిషెస్ ఫిష్ అనేది చచ్చిపోయింది ఫ్రెండ్స్.
చచ్చిపోయింది.
చూడండి, ఫిషెస్ అనేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనే ఫిషర్ మ్యాన్స్ వచ్చి పట్టుకెళ్తున్నారు సంచులు సంచులు. చూడండి, చిన్న ఫిష్ ఫ్రెండ్స్
మమ్మీ చూడండి ఎట్లా ఆడుతుందో.
చనిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్,
అయ్యా మమ్మీ చూడు ఎట్లా ఆడుతుందో. చెప్పు.
చూడండి వలలో చిక్కి చనిపోయింది ఫ్రెండ్స్. చూడండి మా అన్నయ్య ఎలా ఫిష్తో ఆడుకుంటున్నాడు. వలలో చిక్కి చనిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ వాటర్ అక్కడ దాకా వచ్చేసాయి. ఇందాక చేప పిల్ల చచ్చిపోయింది అక్కడ. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చేసాయి వాటర్. ఇక్కడ చెట్లు ఉన్న వలన కనిపించలేదు. చూడండి అక్కడ.
ఉప్పర్గూడెం రూట్లో అనేది
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోర్లన్నీ నిండిపోయినాయి ఉప్పరగూడెం రోడ్లో. చూడండి ఫ్రెండ్స్, శివాల దాంట్లో కూడా మునిగిపోయినాయి ఫ్రెండ్స్. అక్కడ కూడా చూడండి లేకలేకపోతున్నాయి చిన్నగా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పంట పొలాలు మునిగిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఉప్పరగూడెం దగ్గరకు కూడా వచ్చినాయి వాటర్ అక్కడ.
అన్ని
చూడండి ఫ్రెండ్స్, అక్కడ చెరువు వాటర్ వచ్చినాయి. చూడండి, ఇక చూడండి పొలాల దగ్గరికి వచ్చినాయి, పొలాలు మునిగిపోయినాయి కొన్ని.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పీకాకు కనిపించలేదు జర. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యాక్టరీల దగ్గర కూడా వచ్చినాయి వాటర్. పెద్ద ఫ్యాక్టరీలు రెండు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్యాక్టరీలు అన్నీ రైస్ మిల్ ఫ్యాక్టరీలు ఇవి. చూడండి, పక్క పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్ రైస్ మిల్ ఫ్యాక్టరీలు. చూడండి, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఇక్కడ దాకా వచ్చేసాయి, ఉప్పరగూడెం దాకా. చూడండి ఫ్రెండ్స్, చెర్లకు అవుతుంటే వాగు ఇబ్రహీంపట్నం నుంచి ఓ పెద్ద చెరువులకు వస్తాయి ఫ్రెండ్స్. కానీ అన్ని చెరువులు ఇబ్రహీంపట్నం కాడికి వస్తాయి ఫ్రెండ్స్. వాగు ఏ చెరువు నిండినా ఇబ్రహీంపట్నంకి వస్తాయి ఫ్రెండ్స్. తిరిగి తిరిగి ఫస్ట్ ఇబ్రహీంపట్నం కాడికి వచ్చి అది వేరే దానికి వస్తాయి ఫ్రెండ్స్.